పెంచిన నిత్యావసర వస్తువుల సరుకుల ధరలను, పెంచిన నిత్యావసర వస్తువుల సరుకుల ధరలను, పెంచిన కూరగాయల ధరలను, పెంచిన కూరగాయల ధరలను, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలను, ప్రభుత్వాలు ధరలను అదుపు, ప్రభుత్వాలు ధరలను అదుపు, ప్రభుత్వం ధరలను అదుపు. సిపిఎం, సిపిఎం జిందాబాద్, జిందాబాద్. పెంచిన నిత్యావసర వస్తువుల సరుకుల ధరలను, పెంచిన నిత్యావసర వస్తువుల సరుకుల ధరలను, పెంచిన కూరగాయల ధరలను, పెంచిన కూరగాయల ధరలను, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలను, ప్రభుత్వాలు ధరలను అదుపు, ప్రభుత్వాలు ధరలను అదుపు, ప్రభుత్వం ధరలను అదుపు. సిపిఎం, సిపిఎం జిందాబాద్, జిందాబాద్. పెంచిన నిత్యావసర వస్తువుల సరుకుల ధరలను, పెంచిన నిత్యావసర వస్తువుల సరుకుల ధరలను, పెంచిన కూరగాయల ధరలను, పెంచిన కూరగాయల ధరలను, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలను, ప్రభుత్వాలు ధరలను అదుపు, ప్రభుత్వాలు ధరలను అదుపు, ప్రభుత్వం ధరలను అదుపు. సిపిఎం, సిపిఎం జిందాబాద్, జిందాబాద్.